హ్మ్.
పార్టీ ఫుడ్ పెడుతుందా?
హ్మ్.
పార్టీ డబ్బులు ఇస్తుందా?
హ్మ్.
పార్టీ పోషిస్తుందా?
హ్మ్.
ఇప్పుడు జ వైసీపీ వాళ్ళ మీద ఎమ్మెల్యేల మీద ఎమ్మెల్యే అనుచరులందరి మీద కేసులు పెడుతున్నారు.
హ్మ్.
వాళ్ళకి పార్టీ లాయర్లను ఏర్పాటు చేసింది, ప్లస్ వాళ్ళకి ఎంతో ఎంతో ఆర్థిక సహాయం చేస్తుంది.
హ్మ్.
రేపు నీ వాళ్ళకి మీరు దానికి సిద్ధంగా ఉన్నారా?
హ్మ్.
డబ్బులు ఇప్పుడే సమకూర్చుకుని పెట్టుకుంటారా?
అదే గదా! హ్మ్.
లేదు పాతికేళ్ళు మేమే ఉంటాం కాబట్టి ప్రాబ్లం లేదనుకుంటే ఓకే. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ పొరపాటున రాలేదు మీరు అనుకున్నట్టు, పొరపాటున అతను వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, అప్పుడు ఏం చేస్తారు? ఒక్కటి ఖాయం, ఈ ఏడాది వ్యవహారాల తర్వాతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళల్లో ఒక అగ్గి రాజుకుంది.
హ్మ్.
jagan కూడా ద్వేషించి వదిలేసిన వాళ్ళందరూ ఇప్పుడు jagan కోసం కసిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రాణాలు ఫణంగా పెట్టి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును. హ్మ్.
ఓ రకంగా jagan దూరమైనటువంటి వాళ్ళని jagan దగ్గర చేశారు. ఇప్పుడు
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ నెక్స్ట్ ట్రిప్ క్రిందటిసారి jagan ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించాల, రౌడీజాన్ని ప్రోత్సహించాల, అట్లాగే పార్టీలకు అతీతంగా ప్రజలకి సంక్షేమ పథకాలు త్రూ వాలంటీర్ ద్వారా అందింపజేశాడు, సచివాలయాల ద్వారా అడ్మినిస్ట్రేషన్ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చేస్తున్న విధానంలో ఎమ్మెల్యే చెప్పినోడికే పని జరగాల, అధికార పార్టీ చెప్పినోడికే.